అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి.
వ్యాపార రంగంలో ఉన్న తులారాశి వారికి ఈరోజు హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. కొన్ని మార్గాల నుండి లాభాలు ఊహించని విధంగా వచ్చి చేరితే మరోవైపు ఊహించని నష్టాలు కూడా పలకరించవచ్చు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. అయినప్పటికీ గుడ్డిగా ముందుకు వెళ్ళవద్దు. మీకు వచ్చిన ప్రతి ప్రతిపాదనను క్షుణ్ణంగా పరిశీలించాలి. ఒప్పంద పత్రాల్లోని ప్రతి రూల్స్ను జాగ్రత్తగా చదివి అవసరమైతే న్యాయ నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఆకర్షణీయంగా కనిపించే ఆఫర్ల వెనుక దాగి ఉన్న నష్టాలను అంచనా వేయడంలో విఫలమైతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు తమ భాగస్వాములతో ప్రతి విషయాన్ని పారదర్శకంగా చర్చించాలి. వ్యవసాయదారులకు కూడా ఇది మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. పంట దిగుబడి ఆశాజనకంగా ఉన్నప్పటికీ మార్కెట్ల ధరలు అస్థిరంగా ఉండడం ఆందోళన కలిగించవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు లేదా భూమికి సంబంధించిన కొనుగోళ్లు అమ్మకాలు చేసే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటి నిర్ణయాలు ఆర్థికంగా నష్టపరచవచ్చు. ఆర్థిక పరంగా ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. డబ్బు ప్రవాహం నిలకడగా ఉండకపోవచ్చు. ఒకవైపు నుండి ఆదాయం వస్తున్నట్లు అనిపించినా మరోవైపు అనవసరమైన ఖర్చులు తలుపు తడతాయి. గృహ సంబంధిత మరమ్మతులు, ఆరోగ్య సమస్యలు లేదా అనుకోని ప్రయాణాలు మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. ఈరోజు క్రెడిట్ కార్డులను ఎక్కువగా వాడడం మంచిది. ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు ప్రలోభాలకు లొంగవద్దు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. స్టాక్ మార్కెట్ వంటి అధిక రిస్క్ ఉన్న రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. ఇప్పటికే ఉన్న పెట్టుబడుల నుండి లాభాలు వచ్చినా వాటిని వెంటనే మరో చోట పెట్టే బదులు కొంతకాలం వేచి ఉండడం శ్రేయస్కరం. ఖర్చులను నియంత్రించుకోవడానికి ఒక ప్రణాళిక వేసుకోవడం మరియు దానిని ఖచ్చితంగా పాటించడం చాలా అవసరం. ఉద్యోగ వాతావరణంలో ఈరోజు కొంచెం సున్నితంగా ఉంటుంది. ముఖ్యంగా మీ బాస్తో లేదా పై అధికారులతో మాట్లాడేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు అద్భుతంగా ఉండవచ్చు, కానీ వాటిని వ్యక్తపరిచే విధానంలో చిన్న పొరపాట్లు జరిగినా అపార్థాలకు దారితీయవచ్చు. మీ మాటల్లోని ఉద్దేశం వేరైనా అది వారికి అహంకారంగా లేదా అవిధేయతగా కనిపించే ప్రమాదం ఉంది. సమావేశాల్లో మాట్లాడేటప్పుడు ఇతరుల అభిప్రాయాలకు కూడా విలువ ఇవ్వండి. మీ వాదనను వినిపించే ముందు వాస్తవాలను, గుణాంకాలను సిద్ధంగా ఉంచుకోండి. అనవసరమైన వాదోపవాదాలకు దిగకపోవడమే మంచిది. ఒకవేళ మీ బాస్ మిమ్మల్ని విమర్శించినా లేదా మీ పనిలో లోపాలను ఎత్తి చూపినా దానిని వ్యక్తిగతంగా తీసుకోకండి. ప్రశాంతంగా వారి స్పందనను స్వీకరించి అవసరమైన మార్పులు చేసుకుంటానని హామీ ఇవ్వండి. మీ సహోద్యోగులతో కూడా మంచి సంబంధాలు కొనసాగించడం ముఖ్యం, ఎందుకంటే వారి మద్దతు మీకు క్లిష్ట సమయంలో అవసరం కావచ్చు. మీ పనిని శ్రద్ధగా సమయానికి పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. మీ శ్రమే మిమ్మల్ని అన్ని సమస్యల నుండి కాపాడుతుంది.
కుటుంబ వాతావరణంలో ప్రశాంతతను కాపాడుకోవడానికి మీరు చాలా ప్రయత్నించాలి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా కుటుంబంలోని ఒకరి మాట లేదా వారి ప్రవర్తన మీకు తీవ్రంగా నచ్చకపోవచ్చు. అలాంటి సమయంలో వెంటనే కోపంతో స్పందించడం వల్ల పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉంది. మీ అసంతృప్తిని వ్యక్తం చేసే ముందు సరైన సమయం కోసం వేచి ఉండండి. ఒంటరిగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తితో మాట్లాడడానికి ప్రయత్నించండి. మీ వాదనను కోపంగా కాకుండా మీ బాధను వివరిస్తున్నట్లుగా చెప్పండి. ఇది సమస్యను సామరస్యంగా పరిష్కరించడానికి సహాయపడుతుంది. ఆస్తి విషయంలో కుటుంబంలో గొడవలు జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. ఈ విషయంలో భావోద్వేగాలకు లోను కాకుండా చట్టపరమైన మరియు న్యాయపరమైన మార్గాలను అన్వేషించడం మంచిది. పెద్దల మాటలకు విలువ ఇవ్వండి. వారి అనుభవం మీకు మార్గనిర్దేశం చేయగలదు. భార్యాభర్తల మధ్య అనుబంధం దాంపత్య జీవితంలో ఈరోజు చిన్న చిన్న చర్చలు, వాదనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. పని ఒత్తిడి లేదా ఆర్థిక సమస్యల ప్రభావం మీ బంధంపై పడవచ్చు. ఒకరిపై ఒకరు నిందలు వేసుకోవడం మానుకోండి. ఇద్దరు కలిసి కూర్చొని సమస్య మూలాలను అన్వేషించాలి. మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా విని వారి కోణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు ఒక చిన్న క్షమాపణ లేదా ఆప్యాయకరమైన స్పర్శ పెద్ద గొడవలను కూడా ఆపగలదు. గతాన్ని తవ్వి పాత పొరపాట్లను గుర్తు చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. వర్తమానంలో సమస్యను పరిష్కరించడంపై దృష్టి పెట్టండి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఇది ఒక పరీక్షా సమయం. అపార్థాలు, అనుమానాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసుకోండి. మీ భావాలను, భయాలను వారితో పంచుకోండి. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ వాటి పట్ల ఆకర్షితులై ప్రస్తుత సంబంధాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఒంటరిగా ఉన్నవారికి కొత్త వ్యక్తుల పరిచయం కావచ్చు. కానీ వారిని పూర్తిగా నమ్మే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి సమయం తీసుకోండి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఈరోజు మీ అంతర్దృష్టి చాలా బలంగా ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ మనసు చెప్పే మాట వినండి. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. ధ్యానం లేదా యోగా వంటివి మీకు సహాయపడతాయి. మీ సృజనాత్మకత శక్తి ఉప్పొంగుతుంది. దీనిని మీ వృత్తిలో లేదా వ్యక్తిగత అభిరుచుల్లో ఉపయోగించుకుని ప్రశంసలు పొందండి. ఆర్థిక విషయాల్లో ఎవరికి హామీలు ఇవ్వకండి లేదా అప్పులు ఇవ్వకండి. అది సంబంధాలను దెబ్బతీయవచ్చు. మీరు ఇతరుల సమస్యలను మీ భుజాలపై వేసుకునే అవకాశం ఉంది. మీ శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోండి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ముఖ్యంగా హార్మోన్ల అసమతుల్యత లేదా తలనొప్పి వంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత చాలా అవసరం. మనసు అనేక విషయాల వైపు మల్లుతూ చదువుపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఒక ప్రణాళిక ప్రకారం చదువుకోవడం మంచిది. కష్టంగా ఉన్న సబ్జెక్టుల కోసం స్నేహితులు లేదా ఉపాధ్యాయుల సహాయం తీసుకోవడానికి వెనకాడకండి. పోటీ పరీక్షల్లో ఫలితాల కోసం ఎదురుచూస్తున్న వారు కొంచెం నిరాశకు గురయ్యే అవకాశం ఉంది. కానీ ధైర్యం కోల్పోవద్దు. మీ ప్రయత్నాన్ని కొనసాగించండి. త్వరలోనే విజయం మిమ్మల్ని వరిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ఇది మంచి రోజు. ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వృత్తి, కుటుంబ జీవితంలోని ఒత్తిడి మీ మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇది తలనొప్పి, నిద్రలేమి, అజీర్తి వంటి శారీరక సమస్యలకు దారితీయవచ్చు. ఈరోజు మీరు నిద్రలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఎత్తు నుండి పడిపోతున్నట్లు లేదా ఉలిక్కిపడి లేచే అనుభూతి పొందవచ్చు. ఇది అధిక ఒత్తిడి మరియు అలసట యొక్క సంకేతం. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి మీ మనసును ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడతాయి. సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత నీరు త్రాగడం మరియు కనీసం 7-8 గంటల నిద్ర ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. అనారోగ్య లక్షణాలను కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఈరోజు గ్రహస్థితి కారణంగా మీరు చాలా కాలంగా దాచిపెట్టిన పాత రహస్యాలు లేదా విషయాలు అనుకోకుండా బయటకు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది మీ వ్యక్తిగత లేదా వృత్తి జీవితంలో కొన్ని సమస్యలను సృష్టించవచ్చు. దీనికి మానసికంగా సిద్ధంగా ఉండండి. అలాగే గతంలో మీకు తీవ్రమైన కోపం తెప్పించిన లేదా మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి యాదృచ్ఛికంగా మళ్ళీ మీ కంటపడవచ్చు. వారిని చూసినప్పుడు పాత గాయాలు మళ్ళీ రేగే అవకాశం ఉంది. అయితే సంయమనం పాటించడం చాలా ముఖ్యం. వారితో వాదనకు దిగకుండా, వారిని పట్టించుకోకుండా ముందుకు సాగిపోవడం ఉత్తమం. అదేవిధంగా మీకు ఏమాత్రం ఇష్టం లేని వ్యక్తి మిమ్మల్ని తప్పించుకు తిరుగుతున్నారని తెలిసినా మళ్ళీ మీతో స్నేహం చేయడానికి లేదా దగ్గరయ్యే ప్రయత్నం చేయవచ్చు. వారి ఉద్దేశాలను గమనించి తగిన దూరం పాటించడం శ్రేయస్కరం. సామాజికంగా ఈరోజు చురుగ్గా ఉంటారు. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ ఆలోచనలకు, అభిరుచులకు సరిపోయే వ్యక్తులను కలుస్తారు. అయితే మీ స్నేహితుల సర్కిల్లో ఒక భయంకరమైన వార్త వినాల్సి రావచ్చు. అది మిమ్మల్ని మానసికంగా కలిచివేస్తుంది. స్నేహితులకు మీ సహకారం అవసరం కావచ్చు. వారికి అండగా నిలవండి. మీ సామాజిక జీవితంలో ఒకరి సలహా మీకు ఊహించని విధంగా ఉపయోగపడుతుంది. వారు మీ స్నేహితుడు, బంధువు లేదా అపరిచితుడు కావచ్చు. కాబట్టి ఇతరులు చెప్పేది ఓపికగా వినండి. అనుకోని ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఇది వ్యాపార సంబంధితమైన లేదా వ్యక్తిగతమైన కావచ్చు. ప్రయాణ సమయంలో మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఆపదలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. వాహనం, గృహప్రవేశం వంటి శుభకార్యాల ప్రణాళికల్లో కొన్ని ఆటంకాలు ఎదురుకావచ్చు. దీనివల్ల నిరాశ చెందకుండా ఇతర మార్గాలను అన్వేషించండి. వాహనం కొనుగోలు చేయాలని వారు ఈరోజు తొందరపడకపోవడం మంచిది. ఈ రాశివారు వాహనం కొనాలంటే 2026లో కొనడం చాలా మంచిది. ఈరోజు ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి ఆధ్యాత్మిక చింతన మీకు సహాయపడుతుంది. పూజలు, ధ్యానం లేదా ఆలయాల దర్శనం వంటివి మీ మనసుకు శాంతిని, ధైర్యాన్ని ఇస్తాయి. ఎన్ని ప్రతికూలతలు ఎదురైనా మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. మీ సమతుల్య స్వభావం, న్యాయబుద్ధి మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వాటిని అందుపుచ్చుకోవడానికి మీ పరిసరాల సహకారం కూడా లభిస్తుంది. ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యండి. మీపై మీకు నమ్మకం ఉన్నంత వరకు ఏ సమస్యనైనా ఎదుర్కోగలరు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి హెచ్చుతగ్గులతో నిండి ఉంది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చర్చలు గొడవలుగా మారే అవకాశం ఉంది. మీరు మీ మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఈరోజు ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1, అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.